దర్శి పట్టణంలో నమ్మకంగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మనలు పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ రోడ్ దర్శి అదేవిధంగా విధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక ఉంటే నిర్మాణం జరిగిం ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలలు శిక్ష పడి నేరసన్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్ష అనుభవించే పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాప్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడ ఉన్నాయి మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం వినాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి సమాధానం మీ ఒక్క ప్రశ్నికే

మేడం గారు చెప్తున్నా మేడం గారు చెప్తున్నా నేను మీకు నేను మీకు మేడం మేడం మీరు చేర్ తో మాట్లాడండి చాలు అనకూడదు కాబట్టి నాగుతున్నా ఇప్పుడు వరకు సబ్జెక్ట్ అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానేమో మీరే చెప్పండి సబ్జెక్ట్ అడిగిన మేడం మీరు సబ్ అరేరే కూడా మీరే ఇడు సబ్ వాస్తవ చెప్తుంటే అంత బాధగా ఉంది వాస్తవ చెప్తుంటా మేడంగా మీకు మేడం మీరు చేర్ తో మాట్లాడండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేస్ స్టడీస్ కూడా చూసాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకి సంబంధించి ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయ మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయని అరికట్టడానికి గమ్మున నాయకుడు మా నాయకుడు నార్కోటిక్ టాస్క్ గంజాయి గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని ప్యారల గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద పీట వేసింది శిక్షలు పడేటట్టుగా ఈరోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్ మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ నేను నుంచి ఉంటానని చెప్పి మీ సభా మొగంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్షా గవర్నమెంట్ స్టాండ్ అయ్యో వాళ్ళు చేస్తున్నారు అధ్యక్ష నేను ఏం చెప్పినాంలే ఏ తప్పునా అడనుచున్నారు చెప్పండి అధ్యక్షా ప్లీజ్ అధ్యక్ష ఆయన అడగరుస్తున్నారు కదా నేను చెప్పిన దానిలో ఏ తప్పునా అడగమన్న కూర్చో కూర్చో ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్